ఓం నమ శివాయ. ఈ టెంపుల్ అండి కాకతీయుల నుంచి ఉన్న టెంపుల్ అంట. సో ఈ టెంపుల్ ఒక ప్రత్యేకత ఏంది అంటే గోవిందరాజుల స్వామి కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న గుడి. సో ఈ గుడికి ఈరోజు చూడండి దర్శనానికి వచ్చాను నేను ఒక పని మీద. సో ఇక్కడ స్వాముల వారు గోవిందరాజులు గారు ఉన్నారు ఇందులో, చూడండి మంచిగా మీరు. సో ఇది స్వామిగారి గర్భగుడి. సో ఇక్కడ ఇదంతా చూడండి, అంటే వేల సంవత్సరాల క్రితం కాకతీయుల నుంచి ఉన్న గుడి అంట. సో ఇక్కడ మనకు పక్కనే <clears throat> bus stand ఉంది, ఆ పక్క రైల్వే స్టేషన్ ఉంది. సో ఇది కూరగాయల మార్కెట్. సో ఇది మన హిందూ సాంప్రదాయంలో ఐక్యత లేకపోవడం కారణం నిదర్శనమే ఈ గుడి. చూడండి ఎంత.